నమస్తే నా, నేను మీ MCA Farmer. ఈరోజు తేదీ అనగా 18 తారీఖు 11 నెల 2024. ఈ వీడియోలో మనం <clears throat> కోయంబేడు మార్కెట్లో ధరలు ఎలా వెళ్ళినాయి ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. పాలెం వంకాయ కిలో 20 నుంచి 25 రూపాయలు. ఉజాలా వంకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. వరి వంకాయ కిలో <clears throat> 12 రూపాయల నుంచి 15 రూపాయలు. చెవు వంకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. బాటిల్ బ్రింజాల్ కిలో 20 నుంచి 25 రూపాయలు. ముల్లంగి కిలో 15 రూపాయలు. క్యారెట్ కిలో 35 నుంచి 40 రూపాయలు. బీట్రూట్ కిలో 40 రూపాయలు. నూకల్ కిలో 30 నుంచి 35 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 25 రూపాయలు. వైట్ బీన్స్ కిలో 15 నుంచి 20 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో 40 రూపాయలు. సన్న చిక్కుడు కిలో 35 రూపాయలు. గోరు చిక్కుడు కిలో 30 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 800 నుంచి 900 రూపాయలు. రెడ్ క్యాబేజ్ కిలో 20 నుంచి 25 రూపాయలు. గుమ్మడికాయ కిలో 10 రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో 5 రూపాయలు. మునక్కాయ కిలో 25 నుంచి 35 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పీసుల బస్తా 130 రూపాయలు. టెంకాయ కిలో 30 నుంచి 35 రూపాయలు. అల్లం కిలో 60 నుంచి 100 రూపాయలు. గ్రీన్ క్యాప్సికమ్ కిలో 30 నుంచి 45 రూపాయలు. రెడ్ క్యాప్సికమ్ కిలో 130 నుంచి 280 రూపాయలు. బజ్జీ మిరపకాయ కిలో 50 నుంచి 60 రూపాయలు. పల్లెకాయ కిలో 15 రూపాయలు. బెండకాయ కిలో 30 నుంచి 35 రూపాయలు. పచ్చిమిర్చి కిలో 25 నుంచి 30 రూపాయలు. పొటాటో కిలో 40 నుంచి 50 రూపాయలు. టమాటో చెర్రీ కిలో 60 రూపాయలు. పచ్చి చెనక్కాయ కిలో 40 నుంచి 50 రూపాయలు. పుదీనా 50 పీసుల బస్తా 200 రూపాయలు. కొత్తిమీర 50 పీసుల బస్తా 100 రూపాయలు. సొరకాయ కిలో 16 నుంచి 20 రూపాయలు. బీరకాయ కిలో 40 నుంచి 50 రూపాయలు. పన్నీర్ కాకరకాయ 30 రూపాయలు. కాకరకాయ 30 రూపాయలు. దోసకాయ చిన్న బ్యాగ్ 100 రూపాయలు. దోసకాయ పెద్ద బ్యాగ్ 200 రూపాయలు. స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 20 నుంచి 25 రూపాయలు. టమాటో 15 కేజీల బాక్స్ 450 రూపాయలు. టమాటో 30 కేజీల బాక్స్ 850 రూపాయలు. కోయంబేడు.